హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani property. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మరియు ప్రైమ్ లొకేషన్స్లో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్లో పంతొమ్మిది బెస్ట్ ఆక్షన్ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. ఇవన్నీ కూడా మేము బల్క్లో వీడియో చేసి మీ దాకా అందించాలనేది మా తాపత్రయం అనమాట అండి. ఇందుట్లో two B H K flats, three B H K flats, four B H K flats, అదేవిధంగా ఫైవ్ బిహెచ్కే ఫ్లాట్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. అలానే ఇండిపెండెంట్ హౌసెస్ మరియు ఓపెన్ ల్యాండ్స్, ఈ విధంగా మంచి కమర్షియల్ ప్రాపర్టీస్ మరియు ఇండస్ట్రీ ఏరియాలో ఇండస్ట్రీ ప్రాపర్టీస్, ఈ విధంగా పంతొమ్మిది బెస్ట్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే విజయవాడలో సేల్కి వచ్చాయండి. సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేసామన్నమాట అండి. ఈ ప్రాపర్టీస్లో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాం అనమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. మరిన్ని కొత్త ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లోని టూ బిహెచ్కే ఫ్లాట్ అనమాట అండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలాగే అపార్ట్మెంట్ ముందు రోడ్డు మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఈ అపార్ట్మెంట్ ముందు మనకి ఆపోజిట్లో ఒక రోడ్ కనపడుతుంది కదండి, అది విజయవాడ నూజివీడు నేషనల్ హైవే అనమాట అండి. ఆపోజిట్లోనే మనకి నేషనల్ హైవే కూడా ఉందన్నమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇందులో మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట అండి. దీనికి ప్లింత్ ఏరియాగా ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద ఇరవై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అన్నమాట అండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్ లేదన్నమాట అండి. లోపల వర్క్ అయితే అంతా కూడా చేస్తుందన్నమాట అండి. కబోర్డ్స్, సీలింగ్స్ మరియు కిచెన్లో కూడా మనకి టైల్స్ అనేవి అన్నీ కూడా ఇచ్చారనమాట అండి. కింద ఫ్లోరింగ్ కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి నలభై లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. సో ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది కదండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ రామలింగేశ్వర్ నగర్ యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది రిలయన్స్ డిజిటల్కి పక్క సందులోనే వస్తుంది అనమాట అండి. సో ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి ప్లింత్ ఏరియాగా థౌజండ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి.
ఇది అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై ఎనిమిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇప్పుడు మనకి ఇది Bank ఆక్షన్లో కేవలం ముప్పై ఒక లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి Bank ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక టెన్ ఇయర్స్ లోపు అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. రెడీ టు మూవ్ హౌస్ అన్నమాట అండి. లోపల వర్క్ అంతా కూడా చేస్తుందన్నమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. అలానే సీలింగ్ వర్క్ కూడా చేసిందండి. కబోర్డ్ వర్క్ కూడా చేసిందన్నమాట అండి. సో అన్ని విధాల సౌకర్యాలతోటి ఇప్పుడు మనకి ఈ అపార్ట్మెంట్ అనేది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ కంకిపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. విలేజ్ నేటివిటీ తోటి ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే ఒక విలేజ్ నేటివిటీలో అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ కావాలనుకుంటున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి Bank ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్ ప్లింత్ ఏరియాగా ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద యాభై ఆరు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇప్పుడు మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట అండి. దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉందండి. అలానే కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. లోపలంతా కూడా మనకి కబోర్డ్ వర్క్స్ మరియు సీలింగ్ వర్క్ అలానే టైల్ ఫినిషింగ్ అనేవి చేశారన్నమాట అండి. సో చుట్టూ చూసుకోవచ్చండి, సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనకి ఇది Bank ఆక్షన్లో కేవలం ఇరవై నాలుగు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇదే ఫ్లాట్ మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి ముప్పై ఐదు లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది కాబట్టి ఎవరు మిస్ చేయమాకండి. దీనికి Bank ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఈ మినీ గేటెడ్ అపార్ట్మెంట్లో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ మరియు వాకింగ్ ట్రాక్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కి Bank ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట అండి. మనకి ఈ అపార్ట్మెంట్ దగ్గర నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా ఉందన్నమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అన్నమాట అండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది పదకొండు వందల ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద యాభై ఎనిమిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ఆర్పీ ప్రైస్గా బ్యాంక్ ఆప్షన్లో నలభై రెండు లక్షలకి సేల్కి అనేది వచ్చిందండి. గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది నలభై రెండు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి నలభై ఐదు యాభై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో లోపల మనం ఫ్లాట్లో అయితే కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. అలానే పిఓపి సీలింగ్ కూడా చేసిందనమాట అండి. మరియు కిచెన్లో కూడా మనకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. So ready to move house అనమాట అండి. అన్ని సౌకర్యాలతోటి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా పర్చేస్ చేసుకోవాలనుకుంటే సుమారుగా మనకి అరవై ఐదు లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు టెన్ ఇయర్స్ పైన అవుతుందండి. కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. సో ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో ఈ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్గా ప్లింత్ ఏరియా అనేది ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్ ఫ్లాట్ అన్నమాట అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద ఇరవై ఏడు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై నాలుగు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి ముప్పై ఐదు లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో ఎవరు మిస్ చేయమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ నందమూరి నగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా కూడా అండి. సో ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు మనకి విజయవాడ నూజివీడు నేషనల్ హైవే అన్నమాట అండి. కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ నేషనల్ హైవే కూడా ఉందన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో సో ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది Bank ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. దీనికి ప్లింత్ ఏరియాగా నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై తొమ్మిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇప్పుడు ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట అండి. చుట్టూ అంతా కూడా మనకి సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఈ కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక టెన్ ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉందండి. అలాగే కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఆర్పీ ప్రైస్గా Bank ఆక్షన్లో ముప్పై లక్షలు ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది ముప్పై లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై ఐదు దాకా కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి Bank ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి అస్సలు మిస్ చేయమాకండి, తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada Gunadala Maruti Nagar prime లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది Bank ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. ఇక్కడ కనపడుతుంది కదండి రోడ్డు, అది మనకి గుణదల మెయిన్ రోడ్డు అనమాట అండి. మీ మెయిన్ రోడ్ నుంచి సుమారు మనకి టూ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది టోటల్గా ప్లింత్ ఏరియా అనేది థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద ఎనభై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లో మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ సేల్కి అయితే వచ్చిందండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనకి ఇది Bank ఆక్షన్లో ఆర్పీ ప్రైస్గా నలభై ఏడు లక్షలకి సేల్కి అనేది వచ్చిందండి. గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది నలభై ఏడు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి వేలంపాట్లో యాభై లక్షలు, యాభై ఐదు దాకా కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్లో కూడా మీకు విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి Bank ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada Kondapalli prime లొకేషన్లో ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి Bank ఆక్షన్లో. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఫార్టీ పర్సెంట్ దాకా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది మొత్తంగా నూట పదిహేడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ అన్నమాట అండి. ఈ ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అన్నమాట అండి. ఇది కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుందండి. ఇప్పుడు మనకి ఇది Bank ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదన్నమాట అండి.
లోపలంతా కూడా ఇంటీరియర్ వర్క్ అయితే చేస్తుందండి. కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫ్లోరింగ్ చేశారండి. కబోర్డ్స్ వర్క్ అయితే చేస్తుందండి. అలానే మనకి ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. పైన సీలింగ్ మనకి పీవీసీ టా రూప్ టాప్ సీలింగ్ అనేది చేశారనమాట అండి. ఎంట్రన్స్ గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. లోపల సీలింగ్ కూడా పిఓపి సీలింగ్ చేశారండి. అలానే మనకి కబోర్డ్స్లో కూడా చేస్తున్నాయండి. హైడ్రాలిక్ కబోర్డ్స్ అనేవి ఇచ్చారనమాట అండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. మనం ఏ విధంగా దగ్గరుండి కట్టుకోవాలనుకుంటున్నామో సో అదే విధంగా వారైతే కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. ప్రస్తుతానికి ఇది మనకి Bank Auctionలో సేల్కి అనేది వచ్చిందండి. కేవలం నలభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో మనం ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి ఎనభై లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. సో ఇప్పుడు మనకి Bank Auctionలో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చినట్టే అండి. సో ఎవరు కూడా ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి Bank Auction time కూడా చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి Bank Auction time చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
vijayawada Kondapalli prime లొకేషన్లో ఐడిఏ కమర్షియల్ ఏరియాలో కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి Bank Auctionలో. సో దీంట్లో మనకి జీ ప్లస్ టూ బిల్డింగ్ మరియు గ్రౌండ్ ఫ్లోర్లో బిల్డింగ్ మరియు రేకుల షెడ్స్ తోటి మనకి Bank Auctionలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట అండి. ఇంతకుముందు ఇక్కడ ఇండస్ట్రీ అనేది రన్ చేసేవారండి. ప్రస్తుతానికి ఇది Bank Auctionలో సీజ్ చేయబడి ఉందండి. సో ఎవరైతే ఓన్గా దగ్గరుండి ఒక ఇండస్ట్రీ రన్ చేసుకోవాలనుకుంటున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోండి. అలాగే కమర్షియల్ ఏరియాలో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూసేవారు కూడా తప్పకుండా చూసి తీసుకోండి. ఇప్పుడు మనకి ఇది ప్రాపర్టీ అనేది Bank Auctionలో కేవలం ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇదే మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే సుమారుగా రెండున్నర కోట్ల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. సో ఇప్పుడు మనకి ఇది Bank Auctionలో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గినట్టే అనమాట అండి. సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి Bank Auction time కూడా చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే దీనికి Bank Auction time కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
vijayawada Kanuru prime లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫైవ్ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఇది మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అనమాట అండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. వాకింగ్ ట్రాక్, అలానే ఎంట్రన్స్ ఆర్చి గేటు మరియు చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాళ్ళు, twenty four by seven security system అనేది ఉందన్నమాట అండి. సో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ ఫైవ్ బిహెచ్కే ఫ్లాట్ అనేది Bank Auctionలో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో ఈ ఫైవ్ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది six thousand two hundred S F T అనమాట అండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, లిఫ్ట్ సౌకర్యం ఉందన్నమాట అండి. అలాగే
పిల్లలకి ప్లే గ్రౌండ్ కూడా ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట అండి. సో అన్ని సౌకర్యాలతోటి మనకి చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. ఆర్పీ ప్రైస్గా ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయలకి మనకి ఆర్పీ ప్రైస్గా సేల్కి అనేది వచ్చిందండి. గమనిక అండి, ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది ఒక కోటి తొంభై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి రెండు కోట్లు దానిపైన కూడా వెళ్ళొచ్చండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. ఎవరు మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఇప్పుడు మనకి ఇది మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ దాకా వాల్యూ అనేది చాలా తక్కువకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇలాంటి ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అలాగే విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో ఇప్పుడు మనకి మూడు కంపెనీ బిల్డింగ్స్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయన్నమాట అండి. ఈ మొత్తంగా రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది గజాలు అన్నమాట అండి. ఈ మూడు కూడా సీజ్ చేయబడినాయి అన్నమాట అండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఎవరైతే ఓన్గా దగ్గరుండి ఒక ఇండస్ట్రీ రన్ చేసుకోవాలనుకుంటున్నారో లేదా కమర్షియల్ ఏరియాలో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. మార్కెట్ వాల్యూ కంటే కూడా మనకి థర్టీ ఫార్టీ పర్సెంట్ తక్కువగానే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం మూడు కోట్ల ముప్పై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇదే మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే సుమారుగా ఐదు కోట్ల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా చాలా బాగుంటుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. సో ఎవరు మిస్ చేయమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
చిట్నగర్ ప్రైమ్ లొకేషన్లో ఎయిటీ ఫీట్ మెయిన్ రోడ్ నుంచి ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. ఇది మొత్తంగా నూట పద్నాలుగు గజాలు అన్నమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఈ బిల్డింగ్ ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అనమాట అండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి. మంచి కమర్షియల్ మరియు రెసిడెన్స్ పరంగా చాలా బాగుంటుందండి. ఇది ఎయిటీ ఫీట్ మెయిన్ రోడ్ నుంచి కేవలం ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉంటుంది కాబట్టి ఆఫీస్ పరంగా లేదంటే కమర్షియల్ యూస్కి చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇది టూ పోర్షన్ బిల్డింగ్ అనమాట అండి. పోర్షన్కి వచ్చి ఒక కిచెన్, ఒక హాల్, ఒక బెడ్రూమ్ ఈ విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. టూ పోర్షన్స్ కూడా ఇదే విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి.
రెసిడెన్షియల్ పరంగా రెంట్స్ అనేది ఇచ్చుకుంటే సుమారు ఇరవై వేలు అనేవి నెలకు వస్తాయండి. అదే కమర్షియల్ పరంగా ఆఫీస్కి ఇచ్చుకుంటే నెలకి ముప్పై వేలు దాకా రెంట్స్ అనేవి వస్తాయండి.
ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఎనభై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు టెన్ ఇయర్స్ అవుతుందండి. కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవండి. సో ఇక్కడ చూసుకోవచ్చండి, రోడ్స్ అన్ని కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. కమర్షియల్ యూస్ చేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. రెసిడెన్షియల్ పరంగా కూడా బాగుంటుందండి. సో ఎవరు మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. ఇది ఆర్పీ ప్రైస్ అనేది ఎనభై తొమ్మిది లక్షల నుంచి స్టార్ట్ అయ్యి తొంభై ఐదు లక్షలు దానిపైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి అలాగే సిటీ సెంటర్స్కి చాలా దగ్గరగా ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన తాడిగడప ప్రైమ్ లొకేషన్లో మినీ గేటెడ్ అపార్ట్మెంట్లో మనకి టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. అలాగే మనకి బందర్ రోడ్ నుంచి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్ అనేది ఉందండి. ఇక్కడే మనకి టీవీఎస్ షోరూమ్ కూడా ఉందన్నమాట అండి. అక్కడ నుంచి కూడా మనకి టూ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్ అనేది ఉందండి. ఇది టోటల్గా థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనమాట అండి. దీనికి ప్లింత్ ఏరియాగా నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. ఇది అన్డివైడెడ్ షేర్ కింద నలభై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారన్నమాట అండి. ఇప్పుడు మనకి ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. దీంట్లో మనకి లిఫ్ట్ సౌకర్యం ఉందన్నమాట అండి. అలానే కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయండి. బ్లాక్కి బ్లాక్కి మధ్య వెంటిలేషన్ పరంగా చాలా బాగుందన్నమాట అండి. అలానే కిడ్స్కి ప్లే గ్రౌండ్ ఉందండి. సెక్యూరిటీ సిస్టమ్ ఉందండి. అలాగే బ్యాకప్ పవర్ జనరేటర్ కూడా ఉందండి. అన్ని సౌకర్యాలతోటి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. మరియు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం నలభై మూడు లక్షల యాభై వేల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి. చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరు మిస్ చేయమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది అవనిగడ్డ బందర్ నేషనల్ హైవేకి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఇది నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందండి, చాలా తక్కువ ప్రైస్కి. ఇది సౌత్ వెస్ట్ రెండు కార్నర్ల బిట్ అనమాట అండి. ఇది మొత్తంగా రెండు వందల నాలుగు గజాల్లో దగ్గర నుండి కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ అనమాట అండి. ఇక్కడ చూడొచ్చండి, ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉందన్నమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. ఒక విలేజ్ నేటివిటీతో ఎవరైతే ఒక ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలంటే సుమారుగా మనకి అరవై లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం ముప్పై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి.
సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. లోపల కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. అలానే పైన పిఓపి సీలింగ్ కూడా చేసి ఉందన్నమాట అండి. మరియు గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. అలానే మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయండి. దానికి కూడా గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. రెండిట్లో కూడా మనకి వెస్టర్న్ సూట్ అనేది ఉందన్నమాట అండి. అలాగే మనకి ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట అండి. సో అన్ని సౌకర్యాలతోటి ఒక ఇండిపెండెంట్ హౌస్ అనేది మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ మనకి అండర్ గ్రౌండ్ వాటర్ కూడా ఉందండి. అలాగే మున్సిపాలిటీ వాటర్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట అండి. సో ఇప్పుడు అన్ని సౌకర్యాలతోటి చాలా తక్కువ ప్రైస్కి మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. అస్సలు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గన్నవరం ప్రైమ్ లొకేషన్లో ఈ రెండు వందల గజాల ఫామ్ హౌస్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇది మొత్తంగా రెండు వందల గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి మనకి త్రీ హండ్రెడ్ మీటర్స్లోనే మనకి నేషనల్ హైవే అనేది ఉందన్నమాట అండి, ఏలూరు నేషనల్ హైవే. అలానే మనకి గన్నవరం ఎయిర్పోర్ట్కి కూడా చాలా దగ్గరగా ఉంటుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇప్పుడు ఇది ఇక్కడ చూసుకోవచ్చండి. లోపల ఇంటీరియర్ అంతా కూడా చాలా గ్రాండ్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. కింద హాలు, డైనింగ్ స్పేస్, ఒక బెడ్రూము మరియు కిచెన్ లాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. పైన రెండు బెడ్రూమ్స్ మరియు డైనింగ్ స్పేస్, బాల్కనీ స్పేస్ లాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారు ఒక త్రీ ఇయర్స్ అవుతుందండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. లోపల ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది కేవలం తొంభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా కోటిన్నర పైన వాల్యూ అనేది చేసిద్దండి. ఇక్కడ మనకి ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్ కలుపుకుంటే మనకి చాలా రేట్ అనేది అవుద్దండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. చాలా తక్కువకి వచ్చినట్టే అండి. సో అందరు కూడా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మినీ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఇండిపెండెంట్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట అండి. చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇది మొత్తంగా రెండు వందల గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ అనమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇంటీరియర్ ఎలివేషన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ మనం డైరెక్ట్గా తీసుకోవాలనుకుంటే ల్యాండ్ వాల్యూ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి సుమారుగా మనకి డెబ్బై ఐదు లక్షల నుంచి ఎనభై లక్షల పైన వాల్యూ అనేది చేస్తుందండి. కానీ ఇప్పుడు మనకి ఇది కేవలం ముప్పై ఆరు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇప్పుడు మనకి ఇది ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందండి. ఉయ్యూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి రేట్ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఒక మంచి విలేజ్ నేటివిటీతో మనకైతే ఇది సేల్కి అనేది వచ్చిందండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
బందర్ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు నాలుగు కిలోమీటర్ ఉంటుందండి. అలాగే ఉల్లిపస్లం పెద్ద పోతిపల్లి ప్రైమ్ లొకేషన్లో రామాలయం పక్కన ఈ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది ఒక ఎకరం యాభై రెండు సెంట్లు అనమాట అండి. ఇది గజాల్లో కన్వర్ట్ అయ్యి ఉందండి. గజాలు మొత్తంగా ఇవి ఏడు వేల మూడు వందల యాభై ఆరు గజాలు అన్నమాట అండి. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే సుమారుగా మనకి ఐదు కోట్ల వరకు వాల్యూ అనేది ఉందండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం మూడు కోట్ల యాభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇప్పుడు మనకి గజం సుమారుగా నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు సేల్కి అనేది వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. చుట్టూ అంతా కూడా ఇల్లు అన్నమాట అండి. వెంచర్స్ చేసి సేల్ చేయడానికి చాలా బాగుంటుందండి, మంచి ప్రాఫిట్ అనమాట అండి. ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మరియు గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ కూడా లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం మంచి ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. మళ్ళీ ఇలాంటి ఆపర్చునిటీస్ అనేవి రావన్నమాట అండి. ఇప్పుడు మనకి మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేవి వచ్చాయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి.
విజయవాడ మురళీనగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా మనకి చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. ఎంట్రన్స్ హాలు, అలానే బెడ్రూము, కిచెన్ ఈ విధంగా మనకి చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. ఎస్ఎఫ్టీ పరంగా ఇది మనకి టోటల్ ప్లింత్ ఏరియా అనేది థర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనమాట అండి. కాకపోతే ఇది చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సీజ్ చేసింది కాబట్టి కొంచెం దుమ్ము అది ఇది ఉందండి. అదంతా కూడా క్లీన్ చేసుకుంటే మనకి ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. ఇది పూజ గది అనమాట అండి. సో మనకి కిచెన్లో కూడా పై వరకు కూడా కబోర్డ్ వర్క్ అయితే చేస్తుంది అనమాట అండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారు. అదేవిధంగా గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేశారు. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది. కేవలం ఇరవై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. దీనికి లిఫ్ట్ ప్రొవిజన్ లేదు, అలానే పార్కింగ్ ప్రొవిజన్ కూడా లేదనమాట అండి. ఇదే మనకి మైనస్ పాయింట్ అనమాట అండి. సో ఇదే అపార్ట్మెంట్ని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా యాభై లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. సో ఇప్పుడు మనకి ఇది పాతిక లక్షలకి
ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో ఎవరు మిస్ చేయమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
విజయవాడ లబ్బిపేట్ ప్రైమ్ లొకేషన్లో ఈ ఎక్సలెంట్ అపార్ట్మెంట్లో మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో ఫోర్ బీహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీ అనమాట. ప్లింత్ ఏరియాగా ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారు. కార్ పార్కింగ్కి మనకి ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనకి అపార్ట్మెంట్లో ఈస్ట్ ఫేసింగ్లో ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. సో లోపల ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట అండి. ప్రజెంట్ లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా మరియు ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. మంచి అఫీషియల్ ఏరియా అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మూడు కోట్ల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం రెండు కోట్ల ఇరవై లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది రెండు కోట్ల ఇరవై లక్షల నుంచి స్టార్ట్ అయ్యి రెండు కోట్ల ముప్పై లక్షలు దానిపైకి కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వారు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇవన్నీ కూడా నైన్టీన్ బెస్ట్ ఆక్షన్ ప్రాపర్టీస్ అనమాట అండి విజయవాడకి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ కూడా మనకి మార్కెట్ వాల్యూ కంటే కూడా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు చాలా తక్కువకి బ్యాంక్ ఆక్షన్లో సేల్ కానీ వచ్చాయన్నమాట అండి. ఇందుట్లో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. ఇలాంటి మంచి ఆపర్చునిటీస్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్ అనేవి యూజ్ అవ్వచ్చండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట అండి. Thank you.